హాయ్ హలో నమస్తే, welcome back to bhnrchannel. చెప్పినా కదా జంగా మూవీ పార్ట్ వన్ ఆల్రెడీ ఆడ సెట్టింగ్స్ అంతా మీకు చూపించినాం. సమాధులు, అక్కడ మంట పెట్టేది ఎట్లా పెడతారు అని చెప్పి, తర్వాత అక్కడ ఏమంటారు మన రావి చెట్టుకు తీగలు అవన్నీ ఊడలు ఎట్లా అటాచ్ చేసి ఇవన్నీ చూపించినాం కదా వీడియోలల్లో.
రెడీ, బ్రిడ్జ్ చేయండి. బ్యాక్ ఇదే యాక్సిస్ లో ఫాలింగ్ తీస్తున్నాం కదా, తీసేసిన ఇదే యాక్సిస్ చిన్న అటేసి హీరో
ఇక సెకండ్ పార్ట్ అయితే షూటింగ్ మేకింగ్ వీడియో, అంటే షూట్ చేస్తున్నప్పుడు తీసినది. అస్సలు చాలా రిస్క్ చేసినాం అంటే రిస్క్ చేసినాం.
సార్ చేసేయండి.
ఎందుకు అని అంటే అక్కడ షూటింగ్ చేయని తీసేటప్పుడు మనం వీడియోలు తీయొద్దంట, పైరసీ అయితే అంట తీయొద్దని చెప్పిర్రు. అరే ఆల్రెడీ నా సబ్స్క్రైబ్స్కి మాట ఇచ్చిన చేస్తా మీకు పార్ట్ టూ చూపిస్తా అని చెప్పి చూపించకపోతే ఇప్పుడు ఎలా అని చెప్పేసి ఇంకా ఎలాగలాగో మేనేజ్ చేసుకుంటా చూస్తున్నాము.
సలార్పూర్.
అక్కడ చూస్తున్నారు ఆగో కింద పడిపోతారు కదా, మనం అనుకుంటాం బాబ్బా కింద పడ్డారు దెబ్బలు తాకినాయి అని, మంచిగా బెడ్లు వేస్తారు వాళ్ళకు. అసలు సుకూన్స్ అన్నట్టు వాళ్ళకి ఎంత కేరింగ్గా చూసుకుంటారో తెలుసా. నాకైతే అనిపించింది అరే ఇంత కేరింగ్లా మా ఇంత సెన్సిటివ్గా చూసుకుంటారు వీళ్ళను, వీళ్ళేమో మా మొత్తం ఫైట్లు ఇరగదీస్తారని మనం ఫీల్ అవుతాం, ఏందిరా నాయనా ఇదంతా అని అనిపించింది. ఇక షూటింగ్కి కొంతమంది వచ్చిర్రు, చుట్టుపక్కల చూడుర్రి లైటింగ్ గీటింగ్ అంతా చుట్టూ, ఇదంతా ఒక చిన్న ఫారెస్ట్ లాగా అన్నట్టు దాంట్లో చేసిన షూటు నాకైతే భలే అనిపించింది. ఇక్కడ స్పెషల్లీ నాకైతే మణికంఠను కలవడం అయితే ఇంకా నచ్చింది. మణికంఠ తెలుసు కదా మీకు, Bigg Boss season eight Manikanta family వాళ్ళ గురించి అందరి గురించి అయితే అడగడం జరిగింది. అవి చూడండి గాల్లో వేలాడుతున్నాడు చూడండి మణికంఠ, అతనే మణికంఠ. మణికంఠ ఐడియా ఉంది కదా, ఎంతమందికి మణికంఠ తెలుసో ఖచ్చితంగా కామెంట్ చేయండి. విగ్గు తీసి పెట్టేసి నేను నాకు అసలు అవ్వట్లేదు, నేను ఓపెన్ అప్ అయిపోతా అని చెప్పేసి కొంచెం హడావిడి చేసిండు కదా లాస్ట్ టైము.
అటు సైడ్ రా. ఇంకా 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 ఇంకా.
మాట్లాడినాం. వాళ్ళ వైఫ్ కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే తనతో ఉండట్లేదంట, టోటలీ విడిపోయారట. పాపను మాత్రం అప్పుడప్పుడు వెళ్ళి చూస్తారంట. బాధ అనిపించింది, మాట్లాడినాం వెళ్ళి. ఇంకా చెప్పినా నేను కూడా, ఎందుకు బ్రో లైఫ్ అంటే ముందుకు సాగని, ఇంకా వేరే పెళ్ళి ఏదైనా చేసుకో, మంచి ఫ్యూచర్ సెటిల్ చేసుకో అంటే, ఇంకా పెళ్ళి జోలికి వెళ్ళను, ఇట్లానే లైఫ్ అంతా వచ్చిన ఛాన్స్తోని చూసుకొని మంచిగా మంచి మంచి సినిమాలు ఏమైనా షూట్ చేసుకొని ఛాన్స్లు ఏమైనా యూటిలైజ్ చేసుకుంటా, కానీ నేను ఎట్లాంటి ఇంకా పెళ్లి జోలికి వెళ్ళను అని అయితే చెప్పడం జరిగింది. ఇంకా సరే అని చెప్పేసి మీరు చూస్తారు కదా అని ఇక్కడ ఇక వీడియో తీస్తున్న అక్కడ డైరెక్టర్లు వాళ్ళు వీళ్ళు ఉన్నారు. ఏమో వాళ్ళకి పోతే కనీసం మనకి ఏదైనా చిన్న చిన్న అవకాశాలు అన్న వస్తాయేమో అనుకుంటే కనీసం వాళ్ళని మనం దేక కూడా దెక్కలేదు కదా అనిపించింది. అవి చూస్తున్నారా ఈ సీన్లా ఇట్లా దయ్యం పట్టినోడు అంటే అక్కడ ముందర మంత్రగాడు ఉన్నాడు. ఈ సీన్లో ఇట్లా దయ్యం పట్టినట్టు చేయాలన్నట్టు ఇట్లా పైకి ఆ అని ఇట్లా చేస్తాడు ఆ సీన్ అన్నట్టు ఇది. కానీ మనకేమనిపిస్తుంది అక్కడ గాలిలో నిజంగానే తేలిర్రేమో అని. అక్కడ చూడండి దానికి మంచిగా జేసీబీ ఉంటుంది కదా, దానికి ఆ దారం కట్టి అదే ఆ తాడు కట్టి ఆ తాడుకు అట్లా వేలాడదీసిర్రు. కింద కూడా అసలు టవల్ గివల్ అంతా చుట్టూ ఇట్లా కట్టిర్రు, ఒత్తుకపోకుండా ఏం ఇంత ఇది కాకుండా వాళ్ళకు సున్నితంగా చూసుకుంటారు. అలా అబ్బబ్బా! నేను అనుకున్నా నిజంగా Balayya ఫైట్లు చూసి ఒక్కొక్కసారి జై బాలయ్య నేను ఇప్పటికి కూడా అంటే తెలుసా, నాకు ఇష్టం.
Bus ready take Prafula
అట్లాంటిది ఇట్లా డమ్మీ ఫైట్లు ఉంటాయా, ఇట్లా డమ్మీగా ఉంటాయా అన్నీ అనిపించింది.
roll cameras
కాకపోతే రియల్ కూడా చేస్తారు, కాలు చేతులు ఇరుగుతాయి కదా, అది కూడా వాస్తవమేలే.
and action.
ప్రాణాలు కూడా రిస్క్ చేస్తాడులే. కానీ కాకపోతే చూస్తే మనం అనుకుంటాం సినిమాలల్లో అన్నీ అంత ఇది ఉంటుందని.
Ready, okay.
కానీ ఇక్కడ ఒకటి మెచ్చుకోవాల్సింది ఏంది తెలుసా, ఇంతమంది కష్టంతోని ఒక సినిమా, కొన్ని సంవత్సరాల కష్టం, ఇంతమంది కష్టం.
Bus అంతే. ఏ Khushi okay ready roll camera
మనం ఏం చేస్తాం, మూడు గంటలలో దాన్ని డిసైడ్ చేసి పడేస్తాం.
sir, stick down stick down stick down and action.
అది ఇట్లుంది, ఇది అట్లుంది, hero నవ్వలేదు, హీరోయిన్ పిత్తలేదు అనుకుంటాం, మనం చెప్తాం.
Up
కానీ వాళ్ళ కష్టాన్ని చూడం. నిజంగా ఎంత కష్టం తెలుసా వాళ్ళ. ఆడనైతే Director ఒక్కొక్కరిని పిలుస్తూనే ఉన్నాడు, పిలుస్తూనే ఉన్నాడు.
cut okay. Advance చెప్తున్నాం, అడ్వాన్స్ స్టెప్ ఒకటి.
వాళ్ళు అసలు కొంత అలా కొంతమంది పని చేసేటోళ్ళు ఉంటే కొంతమంది వట్టి తిరిగేటోళ్ళే ఉన్నారు, సగం వెనకాల వెనకాల తిరిగేటోళ్ళు.
ఇక్కడ
నేను ఆడ చూసినాక అర్థమైంది, ఓ నీ వాడు పిలుస్తా ఉన్నాడు పట్టించుకుంటూనే లేరేం రా వీళ్ళు, ఇట్లా తిరుగుతుర్రు అని అనిపించింది.
ready one more
ఇక స్మోక్ వేస్తారు, ఆ చుట్టా పొగ వస్తుందా అదంతా వాళ్ళే పోయి ఇట్లా స్మోక్ వేస్తారు.
action. Bus okay.
ఆడ పొగ అంటే ఆడ స్పెషల్గా ఏం అంటుకొని గింటుకొని ఏం కావు, వాళ్ళే పోయి ఇట్లా స్మోక్ వేస్తారు, ఆ స్మోక్ ఎఫెక్ట్ చూపిస్తారు.
Manikanta
ఇగో ఈడ పెద్ద ఫ్యాన్ ఉందా, ఆడ ఇట్లా జుమ్మని గాలిలో ఎగిరినట్టు చూపిస్తారు కదా, అప్పుడు ఈ ఫ్యాన్ తిరుగుతుంది, రప్ప రప్ప తిరుగుతుంది. పాపం బిడ్డ మణికంఠనైతే చల్లగా చలికి మస్తు వణికిండి.
okay ready sir action. అది స్టిక్ పెట్టాలి బయట వచ్చి.
ఇక పైనకి ఎక్కించినప్పుడు, పైనకి ఎగిరి ఇట్లా పెట్టుకున్న నిలబడి ఇట్లా ఉండన్నా ఉన్నప్పుడు, స్టాచ్యూ లాగా ఉండమన్నప్పుడు ఓ వణకంటే వణుకు, వణకంటే వణుకు, అయ్యో గోస పడుతుండే బిడ్డ అనిపించింది.
సార్ ఎడ్జ్లో పట్టుకోవద్దు, కొంచెం మధ్యలో పట్టుకోండి. రెడీ హ్యాండ్ పొజిషన్ పెట్టండి ఒకసారి. అదే మధ్యలో పట్టుకోండి సెంటర్లో ఇంకొంచెం.
ఇక కాకపోతే వీళ్ళ కష్టాన్ని ఏడ మనం అభినందించాలంటే ఎండల, వానల, చలిల వాళ్ళ షూట్ ఉందంటే ఆ షూట్ కంపల్సరీ చేయాలా చూడు.
రైట్, ఇది డబర్కో కొంచెం ఇటు తిప్పండి సార్, ఇటు. కరెక్ట్
గా సీన్లల్లా నిజంగా వాళ్ళు హైలైట్.
సార్, ఇది ఓకేనా?
అంటే అంత కష్టమైనా కూడా వాళ్ళు చేసుకుంటా మంచిగా చిరునవ్వు, మళ్ళీ ఎప్పట్లకి ఎంత కష్టపడ్డా మళ్ళీ ఎప్పట్లకి నార్మల్గా వాళ్ళు ఒక ఒక మంచి ఇది ఉంటారు కదా జోయల్గా.
Ready take ready silence please. అరే చూసుకోరా అది శివ, ఓకేనా?
అది నాకు అనిపించింది నిజంగా బాగా ఇంత గ్రేటు, ఎంత చేసినా మళ్ళీ మంచిగా ఉంటారు వీళ్ళు అని చెప్పేసి.
Ready silence. Prafula
ఇక పెద్ద పెద్ద హీరోల దగ్గరికి మనల్ని ఎట్లాగో రానియరు, ఇట్లాంటి బుచ్చి బుచ్చి సినిమాలు బుచ్చి బుచ్చి హీరోల దగ్గర కన్నా పోయి షూటింగ్లు అయితే చూద్దాము, మీకు కూడా చూసిద్దాం చూపిద్దాము.
first ఆ సౌండ్ కంపల్సరీయా అని. Roll camera
ఎట్లాగో నా సబ్స్క్రైబ్స్కు కనీసం నేను కొత్తగా ట్రెండీగా ఏదైనా చూపించాలి కదా, వట్టిగానే ఫాలోవర్స్ రారు కదా, వట్టిగానే సబ్స్క్రైబ్లు రావు కదా.
and action. Jimmy
నేను కూడా ఎంతో కొంత నా ఏమంటారు ఇచ్చిన నాకు మీరు ఇచ్చిన అవకాశాన్ని వాడుకోవాలి కదా, యూజ్ చేసుకోవాలి.
action. Sir ఇదే సార్ గింబల్ కొంచెం అటు ఇటు
కానీ ఇట్లా మీకైతే కొన్ని కొన్ని తీద్దాం రిస్క్ చేసి అయినా సరే అని వెళ్ళి ఆ నైట్ పిల్లల్ని పట్టుకొని వెళ్ళి మా ఫ్యామిలీ మొత్తం వాడు ఉండి ఆ వీడియో షూటింగ్లు మెల్లగా తీసుకొని వచ్చినాం.
అండ్ యాక్షన్.
చూస్తున్నారు కదా, మణికంఠ సీన్సే జరిగినాయి చాలాసేపు.
వెళ్ళరా
ఇంకా మిగతా సీన్స్ జరిగే టైప్కి చాలా టైం అయిపోయింది, ఇంకా పిల్లలు పడుకుంటారేమో అని చెప్పి ఇంకా మేమైతే అక్కడ నుంచి వెళ్ళిపోయినాం.
sir? Okay ready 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 continue continue ready.
కానీ ఈ shootings అంతా ఇక్కడ ఏమేమి జరిగిందంతా ఈ సీన్స్లో అయితే తీసినాం మళ్ళా.
Okay sir, okay stick down. Stick పెట్టగానే వెళ్ళిపోతే అయిపోతుంది, మళ్ళీ నేను చెప్పి అది సెకండ్ వేస్ట్ అవుతుంది అట్లా.
ఇది ఇక మిగతాది మీరు చూసుకుంటే మరి నేను చెప్తా, సరేనా?
Ready roll camera Roll camera and action. Move.
చూస్తుర్రా చూస్తుర్రా ఆగో ఆడ చూసిరా, అగో కెమెరా ఎట్లా వచ్చింది చూడ, జుమ్మ లేచిండు అగ్గ అది.
Action. Okay. ఏంటి సార్?
ఇక్కడ ఫ్యాన్ వేసిర్రు, అక్కడ పొగ. సీన్స్ అయితే భలే తీసిర్రు. సినిమా ఎప్పుడు రిలీజో కానీ మీకు ఇంకో విచిత్రమైంది తెలుసా, అలా సెట్టు బాయ్లు గిట్టు బాయ్లకు సినిమా పేర్లే తెలివై. మేమే కనుక్కున్నాం వాళ్ళని, ఇంకా సెట్టు బాయ్లను అడిగినాము, ఏమో ఏం సినిమానే ఏమో మాకు తెలియదు అని.
ఆ?
మరి మీరు ఏం చేస్తారంటే ఓన్లీ మేము సెట్టింగ్స్ ఏం చెప్తే అవి తీస్తాం తీస్తాం అని అంటుర్రు. విచిత్రం అనిపించింది. ఇంతమంది ఉన్నారు, ఇంకా సెట్టింగ్లు వేసిన వాళ్ళకి కూడా ఇంకా సినిమా పేరు తెలియదట. అంటే వీళ్ళదంతా ఎట్లుంటుందట తెలుసా, ఇప్పుడు డ్రెస్సింగ్ చూసుకునేటోళ్ళు ఆడ మిషన్ కూడా రెడీగా పెట్టుకున్నారు, ఒక వ్యాన్ నిండా బట్టలు పెట్టుకున్నారు, ఒక మిషన్ రెడీగా పెట్టుకున్నారు, అప్పుడప్పుడు స్టిచ్చింగ్ చేసి ఇచ్చేస్తారంట. ఇంకా ఈ సెట్టింగ్స్ గిట్టింగ్స్ వేసేటోళ్ళు వీళ్ళు సపరేట్ ఉన్నారు, తర్వాత ఫుడ్ వండి పెట్టేటోళ్ళు సపరేట్ ఉన్నారు.
ఉమ్. ఎవరు?
వాళ్ళు మేము పోయేసరికి వంటలు వేడి వేడిగా చేసి పెడుతున్నారు, వేడిగా చేసి పెట్టి అప్పుడప్పుడే వాళ్ళకు వేడిగా అప్పుడప్పుడు తినిపిస్తున్నారు. కెమెరామ్యాన్లు ఇట్లా సపరేట్ ఉన్నారు, తర్వాత లైటింగ్ పెట్టేటోళ్ళు కూడా సపరేట్ ఉన్నారు. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ అంటే దేనికి దానికి కెమెరాల కెమెరాల కుప్పలు కుప్పలు ఉన్నారు, అటు ఫుడ్ వండేటోళ్ళు కుప్పలు కుప్పలు ఉన్నారు, వాటర్ కాడ క్యారీ వ్యాన్లు చూసుకునేటోళ్ళు వేరు. అలాగలాగ అసలు ఇంతమందితోని నడుస్తుంది.
ఫైనల్గా షూటింగ్ అయితే ఇక్కడ జరుగుతుంది కదా, బిగ్ బాస్ సీజన్ సెవెన్ ఎయిటా మణికంఠ మణికంఠ ఏ సీజన్లో ఉన్నాడో నాకు తెలియదు.
ఫైనల్లీ ఇక నేనైతే చెప్తున్నా ఇనుండ్రి.
మణికంఠ అయితే ఇక్కడ ఉన్నాడు. మేము కలిసినాం, మంచిగా మాట్లాడిండు, మంచిగా రిసీవ్ చేసుకున్నాడు, మంచిగా అనిపించింది నాకైతే. ఇక్కడ షూటింగ్ అయితే ఇప్పుడు మణికంఠ సీన్స్ జరుగుతున్నాయి. ఆల్రెడీ మన దాంట్లో కొన్ని కొన్ని క్లిప్స్ అయితే పెట్టిన, ఫుల్ వీడియో కంపల్సరీ చూడండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
Bye bye.